ఇప్పుడు మనం జున్నుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏటేటో ఇప్పుడు చూద్దామండి. జున్నుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జున్ను పాలు. జున్ను పాలు అయితే మేము ఈ లోటాతో లోటాడు పాలు అయితే మేము తీసుకున్నాము. అదిగోండి లోటాతో లోటాడు పాలు అయితే తీసుకున్నాము. ఆ లోటాడు పాలకి కావాల్సిన హెరిటేజ్ పాలు అండి, హెరిటేజ్ రెడ్ మిల్క్ 2 పాల ప్యాకెట్లు అయితే మేము తీసుకుంటున్నాము. తగినంత మిరియాల పొడి అండి. పంచదార ఈ కప్పుతో కప్పుడు తీసుకున్నాము. బెల్లం కూడా ఈ కప్పుతో కప్పుడే. ఆల్రెడీ మొన్న ఓన్లీ బెల్లం జున్ను మాత్రమే చేసాం కదండి. ఇప్పుడు రెండు మిక్స్ చేసి చేస్తున్నాము జున్ను, పంచదార బెల్లం రెండు కలిపి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇవేనండి జున్నులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు పాలు అయితే వేసుకుందాం, రెడ్ మిల్క్. మనం ఏ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసుకుందామండి రెడ్ మిల్క్. హెరిటేజ్ అనే ఏం లేదండి, ఫుల్ క్రీమ్ మిల్క్ ఏది తీసుకున్నా పర్లేదు. చూస్తున్నారు కదండి, ఇక్కడ మేము 2 పాల ప్యాకెట్లు అయితే వేసుకున్నాము. తర్వాత బెల్లం అయితే వేసుకుందామండి ఆ పాల్లో రెడ్ మిల్క్లోని. తర్వాత పంచదార, తర్వాత బాగా కలుపుకుందామండి. బెల్లము పంచదార రెండు కరిగినంత వరకుని. ఇది కరిగిలోగా పక్కన పొయ్యి మీద మనం ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో వాటర్ వేసుకుందామండి. మేమైతే ఈ తెపాలు అయితే పెట్టుకున్నాము, అందులో వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా, అది కరిగిలోగా ఇది పొయ్యి మీద పెట్టుకొని తెపాలని వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. వాటర్ తక్కువైనా వేసుకోవచ్చు, కానీ తర్వాత ఎక్కువైతే మాత్రం వేసుకోకూడదు జున్నులోకి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు అయితే జున్ను పాలు అయితే వేసుకుందాం మనం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు పంచదార బెల్లం అది సరిపోయిందేమో చూసుకోవాలి. ఇక్కడ మాకైతే పంచదార సాలలేదు కాబట్టి ఇంకొంచెం వేసుకుంటున్నాము. ఇంకొకప్పుడు వేసుకుంటున్నామండి మేము పంచదార ఇక్కడ. పంచదార పూర్తిగా కరిగిపోయినంత వరకు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మాకు పంచదార అయితే పూర్తిగా అయితే కరిగిపోయింది. ఇప్పుడు మేము ఇందాక చూపించాను కదండి వాటర్ని, వాటర్లోకి అయితే స్టవ్ ఆపేసి కింద దించుకొని దాన్ని పెట్టేసుకుంటాము. చూస్తున్నారు కదండి, దించాము, అందులో కూడా పెట్టేసుకుంటున్నాం. అదిగోండి పెట్టేసుకున్నాం.
ఎప్పుడు జున్ను చేసుకునేటప్పుడు అయితే ఈ మాత్రం గ్యాప్ ఉంచుకోవాలండి. పొంగేటప్పుడు కట్ట అని ఉడికేటప్పుడు పొంగుతుంది కదండి, ఆ పొంగినప్పుడు పైకి వచ్చేస్తుంది. వాటర్ చాలకపోతే ఇంకా వేసుకోవచ్చండి, కానీ ఎక్కువ మాత్రం వేయొద్దు. ఇప్పుడు మిరియాల పొడి అయితే పైన యాడ్ చేసుకుందాం. అదిగోనండి యాడ్ చేసుకుంటున్నాం మేము మిరియాల పొడి. మిరియాల పొడి మీరు మిక్సీ ఆడి పెట్టుకున్నా పర్లేదండి, మేమైతే ఇక్కడ దంచి పెట్టుకున్నాం. మిరియాలు తీసుకొని మిరియాలు దంచుకున్నామండి మేము. మూత పెట్టేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇది ఇలా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తాం, అంతేనండి. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టుకొని ఏమన్నా బరువు పెట్టుకోవాలండి. బరువు పెట్టుకుంటే ఆవిరి బయటికి పోదండి. మేమైతే ఇది పెట్టుకుంటున్నాం, ఆవిరి బయటికి పోకుండా ఉండడానికండి. ఆవిరి బయటికి పోతే మళ్ళీ బేగ ఉడకదు జున్ను. మంట అయితే మాత్రం అలాగని ఎక్కువ కాదండి, అలాగని తక్కువ కాదు. సిమ్లోని పెట్టకూడదు, అలాగని పెద్ద మంట కూడా పెట్టకూడదండి. మీడియంగా పెట్టుకోవాలి, మధ్యలోని అటు కాదు ఇటు కాదు అన్నట్టు. అంతేనండి. ఉడికిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. అయిపోయిందండి మా జున్ను. ఇప్పుడు చూపిస్తాను. పుల్లగుచ్చి చూసుకోవాలండి. స్పూను కిందకి దించి చూపిస్తానండి. అండి మా జున్ను అయితే లాస్ట్కి ఇలాగ వచ్చింది. అంతేనండి, జున్ను అయిపోయింది. అయిపోయిందండి మా జున్ను అయితేనే. ఏమండో ఈ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను మరి, బాయ్ బాయ్ అందరికీ.